బుద్ధి చెప్పే సమయం ఆసన్నమైంది. మహిళలంటే అది రాయలసీమ బనగానపల్లె, మా అమ్మ ఊరు బనగానపల్లె కోయిలకుంట్ల. నేను మీ ఆడపడుచు అనుకొని ఈరోజు నన్ను స్వాగతించి ఈరోజు ఎంపీ అభ్యర్థిగా నేను బైరెడ్డి కూతురుగా పోటీ చేస్తున్నాను. మీ అందరూ కూడా సైకిల్ గుర్తుకి ఓటేయాలి. అలాగే జనార్దన్ అన్న, మీకు ఇంకా నేను చెప్పాల్సిన పనిలే. జనార్దన్ అన్న గురించి ఇక్కడ ఏమైనా అభివృద్ధి చేశారు అంటే, బనగానపల్లెలో ఏమైనా అభివృద్ధి జరిగింది అంటే అది జనార్దన్ అన్న వల్లే తప్ప ఆడ రామిరెడ్డి కాదు, లేకపోతే ఓబుల్ రెడ్డి. ఆయన ఏదో పెద్ద మహేష్ బాబు సినిమాలో విలన్ అనుకుంటున్నట్టున్నాడు ఆయన. మరి ఆలోచన చేయండి మీరందరూ కూడా, ఇట్లాంటి వాళ్ళు రాజకీయ నాయకులు కావాలా, రౌడీ రాజ్యం కావాలా, లేకపోతే జనార్దన్ అన్న రాజ్యం కావాలో మీరు అందరూ ఆలోచన చేయండి. అట్లాగే మన ఎంపీ అభ్యర్థి మరి వచ్చినాడా అన్న? ఎవరైనా చూసినారా? ఆయన కల్తీ విత్తనాలు అమ్మేయడం తప్ప.